అల్లం వెల్లుల్లి పేస్ట్ చేయడానికి మనకు కావాల్సిన పదార్థాలు అల్లం, వెల్లిపాయలు. అల్లం ఎంత అయితే తీసుకున్నామో మనం వెల్లుల్లిపాయలు కూడా అంతే తీసుకోవాలి. నేనైతే ఇక్కడ హాఫ్ కేజీ అల్లం, హాఫ్ కేజీ ఎల్లిపాయలు తీసుకున్నాను. దీన్ని పొట్టు తీసి పెట్టుకున్నానండి. ఇప్పుడు
శుభ్రంగా వాష్ చేసుకొని అల్లంని ఇలా మొత్తం ఇలా తోలు తీసుకోవాలి, తీసేయాలి. ఒక స్పూన్ తీసుకొని
ఇలా అన్ని అల్లంని ఇలాగే చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు అల్లంని మొత్తం కట్ చేసుకోవాలి. సన్నగా, లావుగా ఉంటే మిక్సీ జార్లో గ్రైండ్ చేసేటప్పుడు ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మా హస్బెండ్ అల్లంని కట్ చేసి ఇస్తున్నాడు, నాకు హెల్ప్ చేస్తున్నాడు వంటలో. గ్రేట్ కదా. ఇలా అన్నింటినీ ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత మిక్సీ జార్లో కొంచెం కొంచెం వేస్తూ గ్రైండ్.
ఇప్పుడు అల్లం వెల్లుల్లిని ఇలా ఒక గిన్నెలో వేసి ఇలా బాగా మిక్సీ చేసుకోవాలి. ఇలా మిక్సీ చేసుకొని ఇది మిక్సీ జార్లో వేసుకోవాలండి. ఇప్పుడు మిక్సీ జార్లో కొద్ది కొద్దిగానే వేసుకొని గ్రైండ్ అనేది చేసుకోవాలి.
ఇప్పుడు మనం ఇందులో పసుపు వేసుకోవాలి.
కొంచెం పసుపు, అలాగే 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి.
అలాగే ఆయిల్, కుకింగ్ ఆయిల్, అలాగే సాల్ట్ వేసేసుకొని ఇందులో వాటర్ వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి.
ఇందులో 1 టీ స్పూన్ ఉప్పు వేసి గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ డబ్బాలో వేసుకున్న తర్వాత మళ్ళీ మిగిలిన అల్లం వెల్లుల్లి వేసి ఉప్పు, పసుపు, ఆయిల్ వేసి మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్నది మళ్ళీ బాక్స్లో వేసేసుకోవాలి. మొత్తం అల్లం వెల్లుల్లిని ఇలాగే వేసుకొని మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలి. ఇది మళ్ళీ ఇందులో సాల్ట్ వేస్తున్నా, పసుపు, ఆయిల్ వేసి మళ్ళీ గ్రైండ్ చేసుకున్నాను. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువ రోజులు నిల్వగా ఉంటుంది, ఒక సంవత్సరం అయినా పాడవదు. ఎందుకంటే ఇందులో పసుపు అలాగే కుకింగ్ ఆయిల్, సాల్ట్ ఉంది కాబట్టి అసలు పాడవదండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి. చాలా మంచి సువాసన వస్తుంది అల్లం వెల్లుల్లి పేస్టులో. చాలా రోజులు కూడా నిలువ ఉంచుకోవచ్చు. చూసారు కదా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎంత సులభంగా మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చని. స్టీల్ స్పూన్ అనేది పెట్టకండి, ఇందులో ప్లాస్టిక్ స్పూన్ మాత్రమే పెట్టుకోవాలి. ఎందుకంటే స్టీల్ది పాడైపోతుంది, ఇదైతే బాగుంటుంది. ఇప్పుడు దీన్ని గట్టిగా మూత పెట్టేసేయండి. కావాలంటే దీన్ని ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చు, లేకుంటే ఇలాగ పెట్టుకున్నా కానీ ఓకే. చూడండి మన అల్లం వెల్లుల్లి పేస్ట్ స్మెల్ చూసి చెప్పండి ఎలాగుందో. వావ్, గుమగుమలాడుతుంది. అరోమా అయితే చాలా చాలా బాగుందండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే నా ఛానల్కి కొత్తగా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye friends.